Hi viewers, Vijay Deverakonda Rashmika, no doubt వాళ్ళ పేరు చాలా బాగుంటుంది, వాళ్ళు మంచి స్నేహితులు. అయితే నార్మల్గా సమ్ ఎఫైర్స్ అటువంటి చెత్త చెదరం అయితే అసలు ఇచ్చేవాడు కూడా కాదు. పెళ్ళి శుభవార్త అనేటువంటి వేళ ఒక న్యూస్ నడుస్తూ ఉంది. అసలు అదేంటి అండ్ రష్మిక పేరెంట్స్ కాదు కానీ మన విజయ్ దేవరకొండ పేరెంట్స్ మన తెలుగులో కదా, వాళ్ళు ఏమన్నారు ఏంటి అదే ఇందులో. ఫస్ట్ థింగ్, నాకైతే రష్మిక విజయ్ దేవరకొండ పెళ్లి చేసుకుంటే చూడాలని ఉంది అండ్ వాళ్ళు సంతోషం ఉంటారు నమ్మకం కూడా నాకు ఉంది. అయితే ఇక్కడ మెయిన్ ఏంటి, విజయ్ దేవరకొండ మంచి కెరీర్ రకంగా ముందుకు వెళ్తాం, రష్మిక విజయ్ దేవరకొండ ఇంకా టాప్లో ఉంది కెరీర్ పరంగా. ఈ మూమెంట్లో పెళ్ళి అంటే నాగ చైతన్య సమంతకు వచ్చినట్టుగా ఇబ్బందులు వస్తాయని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఈలోపు ఎవరో ఒకరు వస్తారు, ఆ స్వామీజని ఈ స్వామీజని, ఆ సిద్ధాంతాన్ని ఈ సిద్ధాంతాన్ని, ఆ పంచాంగం అని ఈ పంచాంగం వచ్చేసి వాళ్ళు విడిపోతారు వాళ్ళు విడిపోతారు అని చెప్పే బ్యాచ్ కూడా వస్తారు. సో ఇటువంటి మూమెంట్లో అసలు వీళ్ళ పెళ్ళి ఎంత నిజం ఏంటంటే, రేపు ఫిబ్రవరి సెకండ్ వీక్లో, most probably February 14 lovers day, అప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకుంటారని, త్వరలో పెళ్ళి ఉండబోతుందని చెప్పేసి బయటికి న్యూస్ వచ్చింది. ఆల్మోస్ట్ అంతా దీన్నే వైరల్ చేశారు, మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారు. అప్పుడు విజయ్ దేవరకొండ యొక్క పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళని వాళ్ళ బంధువులు అడటం జరిగింది. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిందట చాలా స్పష్టంగా, ఇన్ కేస్ అటువంటిదే కనుక ఉంటే మేమే అనౌన్స్ చేస్తాం అఫీషియల్గానే, మీన్ వైల్ వచ్చే వాటిని మీరు పట్టించుకోదు మేము పట్టించుకోని చెప్పేసి అన్నాడు. మొన్న లావణ్య త్రిపాఠిది మన వరుణ్ తేజ్ది వివాహం జరిగింది. దానికి ముందు కూడా ఇటువంటి రూమర్సే వచ్చున్నాయి. లవ్లో ఉండటం అన్నది వేరు, ఆ తర్వాత పెళ్లి దాకా వెళ్ళటం అన్నది వేరు. వరుణ్ తేజ్ అండ్ లావణ్య త్రిపాఠి సంబంధించి పెళ్లి అన్నదే హైలైట్ అయింది. ఇప్పుడు ఇక్కడ కూడా పెళ్లి అనేది హైలైట్ అవుతూ ఉంది. ఆల్రెడీ మన విజయ్ దేవరకొండ వచ్చేసి మన ఖుషి సినిమాతో కంబ్యాక్ అన్నట్టు అయిపోయింది. ఎందుకంటే అంతకుముందు లైగర్ ఫ్లాప్ తర్వాత పాపం చాలా కష్టపడ్డాడు, ఖుషితో మరలా గ్యాట్లో పడ్డాడు. ప్రజెంట్ పరశురామ్ డైరెక్షన్లో సినిమా ఏదో వస్తుంది, ఏంటంటే స్టార్ సమ్ ఏదో, అండ్ మరలా ఇంకొకరితో వీడి 12 అని ఇంకో సినిమా ఏదో ఉన్నట్టుంది, అంటే విజయ్ దేవరకొండ 12 అన్నట్టు. మీన్ వైల్ ఈ రష్మిక వచ్చేసి మన Animal bumper hit blockbuster, ఇప్పుడు పుష్ప 2 ఉంది, the girl friend ఉంది, ఇంకో 2 మూవీసే ఉన్నట్టుగా ఉంది. సో కెరీర్ ఓ రేంజ్లో ఉంది వీళ్ళది. బాలీవుడ్లో అంటే సెట్ అవుతుంది వాళ్ళకి, ఏది పెళ్లి చేసుకున్నా సరే ఇంక వాళ్ళ వ్యవహారాలు కథలు అంతా వేరు అసలు. బట్ మన టాలీవుడ్లో మన సౌత్లో అంటే కొంచెం కష్టం, పెళ్లి చేసుకున్నారంటే కొంచెం కుదురుగా ఉండాలి. పెళ్లి చేసుకున్నా కూడా సినిమాలో నటించవచ్చు, కానీ పద్ధతిగా అనేది ఉండాలని మన వాళ్ళు ఎక్కువ మంది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ఆవేళ ఇప్పుడు రష్మిక కెరీర్ టాప్లో ఉండగా ఇప్పుడు పెళ్లి చేసుకుంటే రేపటి రోజు సినిమాలు యాక్ట్ చేయాల్సి వస్తే ఈ యానిమల్ సినిమాలు చేసినట్టుగా ఎక్స్పోజింగ్ కనుక చేస్తే ఫ్యాన్సే ఊరుకోరు, అంటే మన జనాలు వచ్చి నానా రకాలుగా మాట్లాడతారు. పాపం Samantha విషయంలో అదే అయింది కదా, ఆ ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ ఏదైతే ఉందో అందులో ఆమె నటించినందుకు గాను జనాలు ఎట్లా మాట్లాడున్నారు. అండ్ అంతకుముందు ఇంకోటి డీలక్స్ సమయం ఏదో ఒకటి వస్తే దానిలో కూడా ఆమె చేసిన యాక్టింగ్ రిమైనింగ్ కలిపి ఎట్లా అంటే మనం చూసాం.
సరే, వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది భార్యాభర్తల మధ్య అనుకున్నా సరే మనోళ్ళు ఊరుకోరు, నానా హడావుడి చేస్తూ ఉంటారు. అలా ఇప్పుడు ఈ రష్మిక అండ్ Vijay Devarakonda పెళ్లి చేసుకుంటే ఆ తర్వాత ఏ మాత్రం ఎక్స్పోజింగ్కి ఛాన్స్ ఉండే సినిమాలో ఆమె నటిస్తే ఈ జనాలే వాళ్ళని విడదీసేదాకా ఊరుకుని నిద్రపోర్రా బాబు. సో ఇటువంటి మూమెంట్లో వీళ్ళు పెళ్లి చేసుకోకపోతే మంచిదని కొంతమంది, పెళ్లి చేసుకోవచ్చు బట్ ఇప్పుడే వద్దు కొంతకాలం వెయిట్ చేయండి కొంతమంది రకరకాల సలహా ఇస్తున్నారు. బట్ నేనైతే హార్ట్ఫుల్గా చెప్తున్నాను, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే సంతోషం ఉంటారని నమ్మకం కూడా నాకైతే ఉంది. Vijay Devarakonda బయట చూస్తాను అలా ఉండొచ్చు, బట్ మనిషి చాలా మంచోడట. అండ్ ఈ అమ్మాయి రష్మి కూడా మంచి అమ్మాయి, సో ఇంకేం హ్యాపీ కదా.